ఓం శాంతి. 5/12/1978. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మరజీవ జన్మ యొక్క నిజ సంస్కారం మొదటి స్మృతి మరియు మొదటి మాట. సర్వాత్మలపై దయ ఉంచుకునేవారు విశ్వంలోని సర్వశ్రేష్ఠ ఆత్మలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా విశ్వం యొక్క సర్వశ్రేష్ఠ ఆత్మలను చూసి హర్షిస్తూ ఉన్నారు. సర్వాత్మలలో చాలా కొద్ది మంది ఆత్మలకి ఇంత శ్రేష్ఠ భాగ్యం కలిగింది. ఎలాగైతే పిల్లలు భాగ్య విధాత బాబాను చూసి హర్షిస్తున్నారో, అలాగే బాబా కూడా భాగ్యవంతులైన పిల్లలను పొంది పిల్లల కంటే ఎక్కువ సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంత సమయం నుండి విడిపోయిన పిల్లలందరూ తండ్రిని మరలా కలుసుకున్నారు. తండ్రి పిల్లలను, పిల్లలు తండ్రిని కలుసుకున్నారు అంటే సంతోషం ఎందుకుండదు? ప్రతి బిడ్డ యొక్క విశేషత, ప్రతి సితార యొక్క మెరుపు, ప్రతి ఆత్మ యొక్క రంగు, ఆత్మీయత యొక్క ఈశ్వరీయ మెరుపు బాబా తెలుసుకున్నంతగా పిల్లలు స్వయం ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు. సర్వ విఘ్నాల నుండి, సర్వ పరిస్థితుల నుండి, లేదా తమోగుణి ప్రకృతి యొక్క ఆపదలలో ఒక్క సెకండ్లో విజయం పొందాలి అంటే ఒక విషయం యొక్క నిశ్చయము మరియు నశ ఉండాలి. అదేమిటి? అది మీకు తెలుసు. సంకల్పము స్మృతి వరకు తీసుకొచ్చారు, కానీ సంస్కార రూపంలోకి తీసుకురాలేదు. ఆలోచిస్తున్నారు, అలా భావిస్తున్నారు కూడా, వింటున్నారు కూడా, అయినా కానీ అప్పుడప్పుడు మర్చిపోతున్నారు. అదేమిటి? చాలా పాత విషయమే. ఓహో నేను అనేది వింటూ సంతోషపడుతున్నారు, అయినా కానీ మర్చిపోతున్నారు మీ గొప్పతనాన్ని. ఈ మరజీవ జీవితం యొక్క జన్మ సంస్కారమే ఓహో నేను. మీ జన్మ యొక్క నిజ సంస్కారము మొదటి స్మృతి, మొదటి మాటయే నేను శ్రేష్ఠ బ్రాహ్మణ్ ఆత్మను అని. దీనిని కూడా మర్చిపోతున్నారు. మర్చిపోయే ఆట మంచిగా అనిపిస్తుంది. అర్ధకల్పం మర్చిపోయే ఆట ఆడుకున్నారు, ఇప్పుడు కూడా ఆ ఆటే మంచిగా అనిపిస్తుందా? బ్రాహ్మణులు అంటే స్మృతి స్వరూపులు, బ్రాహ్మణులు అంటే సమర్థ స్వరూపులు. స్వరూపాన్ని మర్చిపోయే వారినేమంటారు. బాప్దాదాకు పిల్లల యొక్క ఈ ఆటను చూసి దయ కలుగుతుంది, నవ్వు కూడా వస్తుంది. ఇంత గొప్ప ఆత్మలు, కానీ చేసేది ఏమిటి అని. ఇంకొక అద్భుతమైన ఆట కూడా ఆడుతున్నారు. అదేమిటి? మీకు చాలా బాగా తెలుసు. మీకు మీరే చెప్పుకోండి ఏం చేస్తున్నారు. కొంతమంది వయ్యారాలు చూపిస్తున్నారు, మరియు కొంతమంది దాగుడు మూతలాడుతున్నారు. ఒక్కొక్కసారి ఓహో అంటారు, ఇంకొకసారి అయ్యో అయ్యో అంటారు. ఇవన్నీ మీకు తెలుసు, చేస్తున్నారు. కానీ దీనికంటే మరొక అద్భుతమైన ఆట ఆడుతున్నారు. ఎప్పుడైతే బాబా వారిగా అయ్యారో, మరజీవగా అయ్యారో, అప్పుడు మీ మొదటి ప్రతిజ్ఞ ఏమిటి? ఇది కూడా మీకు బాగా తెలుసు. ప్రతిజ్ఞ ఏం చేశారో తెలుసు. బాబా ప్రతిజ్ఞ చేయించారు మరియు మీరు స్వీకరించారు. స్వీకరించిన తర్వాత మరలా ఏం చేస్తున్నారు? బాబా శూద్ర వికారి సంస్కారాల నుండి వదిలించండి అని చెప్పారు. బాబా చెప్పారు శూద్ర వికారి సంస్కారాలను వదలండి అని. మీరు కూడా అలాగే అడుగుతారు బాబాను. ఆత్మ యొక్క వికారాలని సంస్కారాల రూపీ శరీరాన్ని పరివర్తన చేసుకున్నారు. ఈశ్వరీయ సంస్కారాలు అనే దివ్య శరీరాన్ని ధరించారు. శూద్రత్వం యొక్క గుర్తులు, అశుద్ధ వృత్తి మరియు దృష్టిని పరివర్తన చేసుకొని పవిత్ర దృష్టి మరియు వృత్తి యొక్క విశేష గుర్తులను ధారణ చేశారు. సర్వశ్రేష్టాతి శ్రేష్టమైన సంబంధానికి మరియు సంపత్తికి అధికారిగా అయ్యారు. ఇది చాలా మంచిగా జ్ఞాపకం ఉంది. కానీ ఏం చేస్తున్నారు? శ్రేష్టాత్మలు సంకల్పము ద్వారా వదిలేసిన అంటే త్యాగం చేసిన వాటిని మరలా ధారణ చేయరు, వాటిలోకి వెళ్ళరు. త్యాగం చేసిన వాటిలోకి ఎలాగైతే ఉన్నత కుటుంబీకులు క్రింద పడిపోయిన వస్తువులను తీసుకోరు, అలాగే మీరందరూ సంకల్పం ధారణ చేశారు అంటే ఈ వికారాలను బుద్ధి నుండి వదిలేశారు, పడేశారు. పనికి రానివిగా మరియు పాడైపోయినవిగా భావించి ప్రతిజ్ఞ చేశారు, త్యాగం చేశారు. మరియు ఇది విషము, దీనిని మేము తీసుకోము అని మాట కూడా ఇచ్చారు. మరలా ఏం చేస్తున్నారు? మీరు పడేసిన వస్తువులను, మురికి వస్తువులను, పనికిరాని వస్తువులను, కుళ్ళిపోయిన వస్తువులను మరలా ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఈ చెడునంతటిని ఏం ఆట ఆడుతున్నారు అర్థమైందా? అజ్ఞానులు ఆట ఆడుతున్నారు. ఈ ఆటను చూసి బాబాకు దయ కలుగుతుంది మరియు నవ్వు కూడా వస్తుంది. అన్నీ తెలిసిన వారిగా అయితే అయ్యారు, కానీ ఇప్పుడు చేసే వారిగా కావాలి. ఇప్పుడు ఏం చేస్తారు? చేసే వారిగా ఈ విశేష కార్యక్రమం చేసి చూపించండి. సంకల్పము ద్వారా త్యాగం చేసిన పనికిరాని వస్తువులను సంకల్పంలో కూడా స్వీకరించకండి. ఆలోచించుకోండి మరియు స్వయాన్ని అడగండి, నేనెవరిని, ఏం చేస్తున్నాను అని, వాగ్దానం ఏం చేశాను మరియు కర్మ ఏం చేస్తున్నా. ఇలా మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ప్రతిజ్ఞ ఏం చేశాను మరియు ఏమి నిలుపుకుంటున్నాను అని. మీ స్వమానం, శ్రేష్ఠ స్మృతి, శ్రేష్ఠ జీవితం యొక్క సమర్థ స్వరూపంగా అవ్వండి. ఏమి చెప్పారు మరియు ఏం చేశారు? ఇప్పుడు ఇటువంటి అద్భుతమైన ఆట ఆపేయండి. శ్రేష్ఠ స్వరూపులుగా శ్రేష్ఠ పాత్రధారులుగా ఈ శ్రేష్టత యొక్క ఆట ఆడండి. ఇలా సంపూర్ణ ఆహుతి యొక్క సంకల్పం చేయండి. అప్పుడే పరివర్తన కార్యక్రమం పూర్తి అవుతుంది. ఈ కార్యక్రమం యొక్క తారీఖు సంఘటిత రూపంలో నిర్ణయించండి. ఈ విధంగా దృఢ సంకల్పధారులకు, సంకల్పము మరియు స్వరూపం యొక్క సమాన మూర్తులకు, అన్నీ తెలిసిన వారిగా మరియు చేసే వారిగా ఉండేవారికి ప్రతి కర్మ ద్వారా స్వయం యొక్క శ్రేష్టత మరియు బాబా యొక్క ప్రత్యక్షత చేసే సర్వశ్రేష్ఠాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.